శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వాములు థామస్ మన్రోకు దర్శనమిచ్చి మాట్లాడిన అద్భుత దృశ్యము శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వాముల చరిత్రలోని మహిమలన్నింటికీ ఆధారములు గలవు. అన్ని సన్నివేశాలు ఎప్పుడో జరిగినవి కావు. అన్నియు దాదాపు 300 సంవత్సరములుగా జరుగుచున్నవే. క్రీస్తు శకం 16వ శతాబ్దములో శ్రీ రాఘవేంద్రులు అవతరించారు. క్రీస్తు శకం 17వ శతాబ్దములో బృందావన ప్రవేశము చేశారు. ప్రస్తుతము క్రీస్తు శకం 19వ శతాబ్దములో జరిగిన ఒక దృశ్యమును చుతుము. క్రీస్తు శకం 19వ శతాబ్దము ఆంగ్లేయులు రాజ్యభారము జేయుచుండిన కాలము. తమిళనాడు, ఆంధ్ర మున్నగునవి మదరాసు రాజధానిగా ఉండిన కాలమది. అప్పుడు ఆంగ్ల ప్రభుత్వము మాన్య భూములను మళ్లి ప్రభుత్వమునకు వశపరచాలని Resumption of Indian Land Regulation అను చట్టమును చెన్నపురి రాజధానిలో ప్రకటించినది. దీని ప్రకారము పర్మనెంట్ సెట్లమెంటు చేసినప్పుడు మాంచాలమును మంత్రాలయమును ప్రభుత్వమునకు స్వాధీనము చేయుటకైన ఉత్తర్వును ఆంగ్ల ప్రభుత్వము ప్రకటించినది. కాని ఈ ఉత్తర్వు భక్తుల మధ్య బలమైన ఆక్షేపమును పుట్టించినది. మంత్రాలయ గ్రామమును ప్రభుత్వము స్వాధీనపరుచుకోరాదని ప్రభుత్వమునకు తెలిపరి. నవాబు సిద్దిమసుద్ ఖాన్ దివాను వెంకన ద్వారా మంత్రాలయ గ్రామమును శ్రీరాఘవేంద్రులకు దానముగా ఇచ్చిన విషయమును వివరముగా ప్రభుత్వము వారికి విన్నపముల ద్వారా భక్తులు పంపుచుండిరి. దీని కారణముగా మంత్రాలయ గ్రామమును ప్రభుత్వము స్వాధీనపరుచుకొను విషయములో ప్రభుత్వము వారికి కొంత జంకు కల్గనది. స్వదేశీయ రాజులు, సామంతరాజులు ఎందరో దేవాలయములకు, ముస్లిం దర్గాలకు హేరాళముగా భూములను దానముగా ఇచ్చియున్నారు. కాని అవన్నీయు అవసరమేనా అని దేవాలయములకు ఉపయోగమగుచున్నావా, అవసరములకు అధికముగా భూములున్నవా అని ప్రభుత్వము పరిశీలించినది. మంత్రాలయ గ్రామము పూర్తిగా శ్రీరాఘవేంద్రుల బృందావనమునకు సొంతముగా యుండుట సరికాదు. వాటిని ప్రభుత్వమునకు చేర్చుటే సరియని ఆంగ్ల ప్రభుత్వము తీర్మానించినది. కాని భక్తులు ఎదురించిన కారణముగా ఆభిప్రాయమును వెంటనే అమలుపరచుటకు వీలుకాక ఆలోచనలో పడినది. చివర ఒక తీర్మానమునకొచ్చి సెట్లమెంటు ఆఫీసర్ ఒకరిని మంత్రాలయమునకు స్వయముగా పంపి పరిస్థితులను గ్రహించి తరువాత కావలసిన నిర్ణయము తీసుకుందామని ప్రభుత్వము నిర్ణయించినది. ఆ ప్రకారము థామస్ మన్రో అను సెట్లమెంటు ఆఫీసర్ను మంత్రాలయమునకు పంపే ఏర్పాటు చేసినది. థామస్ మన్రో మంత్రాలయము వెళ్ళుటకు మునుపు తమ వద్ద పనిచేసిన శిరస్తదారు వద్ద మంత్రాలయమును గురించి విచారించి తెలసికొనిరి. ఇంకను శ్రీరాఘవేంద్రులు సజీవంగా బృందావనమందు ఉన్న విషయము వరకు అన్నిటినీ శిరస్తదారు ద్వారా మన్రో తెలుసుకొన్నారు. తరువాత మంత్రాలయమును ప్రభుత్వమునకు అప్పచెప్పడంతో పాటు మిగతా దస్తావేజును తీసుకుని థామస్ మన్రో మంత్రాలయమునకు ప్రయాణమయ్యారు. మంత్రాలయమునకు వెళ్లిన మన్రో శ్రీరాఘవేంద్రులను గురించి బాగా విచారించి తెలుసుకుని యుండిన కారణముగా తాను బసజేసి యుండిన టెంటు నుండి ప్రశాంతముగా బృందావనమునకు వెళ్లారు. బృందావనమునకులోన ప్రవేశమగుటకు మునుపు తమ పాదరక్షలను, తలలోని టోపీని తీశారు.
పిదప శ్రీశ్రీ రాఘవేంద్ర స్వాముల జీవ బృందావనమును సమీపించారు. బృందావనమునకు చెందిన అందరూ థామస్ మన్రోతో నిలిచియుండిరి. కొంతసేపటికి థామస్ మన్రో మాత్రము విడివిడిగా మాటలాడుటకు ప్రారంభించారు. చేరియుండిన వారందరికీ థామస్ మన్రో మాటలను చక్కగా గ్రహించుటకు వీలు కాలేదు. కాని ఆయన మాట్లాడారని గ్రహించారే తప్ప ఎవరితో మాట్లాడారు అని స్ఫురించలేదు. అందరూ ఆశ్చర్యముగా చూచుచున్నప్పుడు థామస్ మన్రో శ్రీశ్రీ రాఘవేంద్రస్వాముల బృందావనమును సాష్టాంగముగా నమస్కరించి లేచారు. ఆయన చర్యలు అందరికీ ఆశ్చర్యమును కల్గించినది. శ్రీ రాఘవేంద్రులను నమస్కరించి లేచిన థామస్ మన్రో బృందావనమును ప్రదక్షిణము చేసిరి. తరువాత అచ్చటి నుండి వెళ్ళుటకు సిద్ధపడినప్పుడు బృందావనపు అర్చకులు మంత్రాక్షతలను ఆయనకిచ్చుటకు ప్రయత్నించగా వారికి మునుపే థామస్ మన్రో తమ చేతిని తీసి చూపగా అచ్చటి వారందరూ ఒక్క క్షణము దిగ్భ్రామతో నిలిచిపోయారు. ఓను థామస్ మన్రో చేతిలో శుభ్రమైన పరిమళమైన మంత్రాక్షత ఉండినది. అది ఎట్లాయనకు దొరికినదని అందరూ ఆలోచించుచుండగా థామస్ మన్రో తాము బసచేసి యుండిన టెంటుకు తిరిగి వచ్చారు. అచ్చటికొచ్చిన వెంటనే మొదటి కార్యముగా మంత్రాలయమును ప్రభుత్వము వశపరచుటకు గల ఉత్తర్వును రద్దు చేశారు. దానితోపాటు తాము తెచ్చిన మంత్రాక్షతను తన కొరకు సిద్ధపరచే ఆనాటి ఆహారంలో చేర్చుకొనుటకు ఆజ్ఞాపించారు. రద్దు చేసిన ఉత్తర్వును గవర్నరు సమ్మతి కొరకు మద్రాసుకు పంపారు. విచారణ కొరకొచ్చిన థామస్ మన్రో ఈలా నడుచుకొన్నది అందరికీ ఆశ్చర్యమును కల్గించినది. మన్రో ఎందులకు అలా ప్రవర్తించారో, ఎవరివద్ద ఏమీ విచారించక ఎందుకొరకు మంత్రాలయమును ప్రభుత్వమునకు వశపరచగల ఉత్తర్వు రద్దు చేశారో, బృందావనమందు మంత్రాక్షతలనిచ్చినప్పుడు ఆయన చేతిలో మంత్రాక్షతలెట్లోచ్చాయో, ఇటువంటి ప్రశ్నలు దీనిని చదువుచున్న మీకు కల్గువచ్చు. అచ్చట జరిగినదేమిటి? థామస్ మన్రో బృందావనమునకు ఎదుట నిలువగా శ్రీశ్రీ రాఘవేంద్రస్వాములు బృందావనము నుండి ప్రత్యక్షమై థామస్ మన్రో ఎదుట వచ్చారు. కృతయుగమందు తాము ప్రహ్లాదుడుగా నుండినప్పుడే ఈ మాంచాల అనబడు మంత్రాలయ గ్రామము తన వశములో నుండునదనియు, ప్రస్తుతము నవాబు సిద్ధమసుతాఖాన్ వద్ద నుండి పొందినది ఒక సంప్రదాయమే వినహావేరుకాదు అను ఈ విషయములను థామస్ మన్రోకు వివరించినారు శ్రీశ్రీ రాఘవేంద్రస్వాములు. థామస్ మన్రో అడిగిన పెక్కు సంశయములకు శ్రీ రాఘవేంద్రులు సమాధానము ఆంగ్ల భాషలో చెప్పియున్నారు. దీనిలో ఒక అద్భుతమే మనగా థామస్ మన్రోకు మాత్రమే శ్రీ రాఘవేంద్రులు దర్శనమిచ్చియున్నారు. మిగతవారి కళ్లకు స్వాములు కనబడనే లేదు. అలానే మన్రో స్వాములతో మాట్లాడినది మాత్రమే పరులకు విన్నది. శ్రీ రాఘవేంద్రుల మాటలు అచ్చట నుండిన వారికి విననేలేదు. శ్రీ రాఘవేంద్రుల అద్భుత శక్తిని గ్రహించిన థామస్ మన్రో ఆయనకు సాష్టాంగముగా నమస్కరించారు. అప్పుడే శ్రీస్వాములు మన్రోకు మంత్రాక్షతలను ప్రసాదించి ఆశీర్వదించారు. ఇవన్నీయు నా ఊహ కాదు, వీటికి అధికార పూర్వమైన ఆధారములు గలవు. మదరాసు రాజ్యాంగ గెజెట్పుట 213లో ఆదోని తాలూకా అను మకుటము క్రింద 51వ అధ్యాయమందు ఇవన్నీయు వివరింపబడియున్నవి. మదరాసు రాజ్యాంగ గెజిట్లో ఉన్నవాటిని అట్లనే ఈ అధ్యాయపు చివర చూపియున్నాను. దానిని థామస్ మన్రో సర్ థామస్ మన్రోగా వాసికెక్కిన సందర్భమున చూతము. థామస్ మన్రో శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వాములను దర్శించిన కొన్ని రోజులలోనే చెన్నపురికి గవర్నరుగా నుండిన ఆంగ్లాధికారి భార్యకు ప్రసవకాలము సమీపించినది. కనుక చెన్నై నుండి తమ భార్యతో ఇంగ్లాండు వెళ్ళుటకు చెన్నైకి సరియైన ఒకరిని గవర్నరుగా నియమించవలసిన అవసరమునకు లోనయ్యారు. ఆంగ్ల ప్రభుత్వములో నున్నవారిలో ఎవరిని గవర్నరుగా నియమిస్తామని ఆలోచించినప్పుడు థామస్ మన్రో చెన్నైపురి గవర్నరుగా బాధ్యతను అందుకున్నారు. సామాన్యమైన సెట్లమెంట్ అధికారిగా నుండిన థామస్ మన్రో శ్రీ రాఘవేంద్రస్వాముల దర్శనమునకు పిదప ఆయన అనుగ్రహముచే చెన్నపురి గవర్నరుగా సర్ థామస్ మన్రోగా పదవి ఉన్నతినందుకున్నారన్న ఈ విషయము ఆశ్చర్యమును కల్గించుచున్నది కదా. దీనికన్నను ఇంకొక సన్నివేశము ఏమనగా, గవర్నర్ పదవిని స్వీకరించిన పిదప థామస్ మన్రో మొట్టమొదట తమ కార్యాలయమునకు వచ్చిరి. వెంటనే శ్రీరాఘవేంద్రులను ధ్యానించి తమ ఆసనమందు కూర్చున్నారు. గవర్నర్ దృష్టికి మరియు అంగీకారము కొరకు పెక్కు ఫైళ్లు ఆయన మేజపై యుంచబడినవి. మొదటి ఫైలును చూచుటకెత్తారు. ఏమిటి ఆశ్చర్యము! మంత్రాలయమును ప్రభుత్వవశము చేయరాదని తాను సిఫార్సు చేసిన గవర్నర్ అంగీకారము కొరకు పంపిన మంత్రాలయమును గురించిన యథాస్తే మొట్టమీదట ఉంచబడియుండినది. దానిని జూచి సర్ థామస్ మన్రో ఓడలు పులకించినది. శ్రీశ్రీ రాఘవేంద్రస్వాములే తమ ముందు ప్రత్యక్షమైనట్లు ఆ మంత్రాలయితాస్తు ఆయనకు గోచరించినది. థామస్ మన్రో చేసిన భాగ్యము ఇంతంత కాదు. కాకపోతే శ్రీశ్రీ రాఘవేంద్ర స్వాముల దర్శనము సర్ థామస్ మన్రోగా పదవి ఉత్తీర్ణతనుంది మద్రాసు గవర్నర్గా అధికారము వహించుటయు జరిగియుండునా? మన్రో ఒక మహాపురుషులు కనుకనే క్రీస్తు శకం 17వ శతాబ్దిలో బృందావనమందు సజీవముగా ప్రవేశమైన శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వాములు క్రీస్తు శకం 19వ శతాబ్దిలో ఒక ఆంగ్ల అధికారికి దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడి మంత్రాలయమును ప్రభుత్వపు అధికారమునకు లోపరచుటను ఆపి ఆ ఉత్తర్వును రద్దుజేసి ఆయననే గవర్నరుగా నుండి దానిలో తమ అంగీకార సంతకము చేయునట్లు జేశారే. తలచిజుచిన మనస్సు కరిగిపోతున్నది. సర్ థామస్ మన్రోను గురించిన మద్రాసు ప్రభుత్వ గెజెట్ను ఇప్పుడు మీ ముందుంచుదును. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.